ప్రపంచ క్రికెట్లో రన్ మెషిన్ విరాట్ కోహ్లీ గత కొంతకాలంగా వెనుకబడ్డాడు. రికార్డుల రారాజుగా నిలిచిన విరాట్ బ్యాట్తో గర్జించి కొన్ని నెలలు దాటిపోతుంది. ఇప్పుడు ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కోహ్లీపై భారీ అంచనాలే ఉన్నాయి. సాధారణంగానే కంగారులపై అంటే కోహ్లీకి పూనకం వస్తుంది. అసలే ఇప్పుడు ఫామ్లో లేకపోవడం, తన సత్తా నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావడంతో విరాట్ చెలరేగుతాడని ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు. అటు కోహ్లీ కూడా ఆసీస్తో సిరీస్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు. ప్రాక్టీస్లో బిజీ బిజీగా గడుపుతున్న భారత స్టార్ బ్యాటర్ను పలు రికార్డులు ఊరిస్తున్నాయి. ఓవరాల్ గా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అత్యధిక పరుగుల జాబితాలో పుజారా, ద్రావిడ్లను అధిగమించేందుకు విరాట్ చేరువలో ఉన్నాడు. మరో ముప్పై మూడు రన్స్ చేస్తే పుజారా రికార్డును బ్రేక్ చేస్తాడు. పుజారా రెండు వేల డెబ్బై నాలుగు పరుగులు చేయగా కోహ్లీ రెండు వేల నలభై రెండు పరుగులు చేశాడు. ఈ జాబితాలో సచిన్ టెండూల్కర్ మూడు వేల ఆరు వందల ముప్పై పరుగులతో టాప్ ప్లేస్ లో ఉండగా వివిఎస్ లక్ష్మణ్ రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు రన్స్ తోనూ రెండో స్థానంలోనూ, రెండు వేల నూట నలభై మూడు రన్స్ తో ద్రావిడ్ మూడో స్థానంలోనూ కొనసాగుతున్నారు. కాగా విరాట్ ఈ సిరీస్ లో మరో నాలుగు వందల యాభై ఎనిమిది పరుగులు చేస్తే ఆసీస్ గడ్డపై అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాడిగా నిలుస్తాడు. ఆస్ట్రేలియా గడ్డపై కోహ్లీ ఇప్పటి వరకు పదమూడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. పద్దెనిమిది వందల తొమ్మిది పరుగులతో భారత దిగ్గజ బ్యాటర్ సచిన్ టెండూల్కర్ టాప్ లో ఉన్నాడు. ఆస్ట్రేలియా గడ్డపై ఆరు సెంచరీలతో విదేశీ ఆటగాళ్లలో కోహ్లీ మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. కోహ్లీ మరో నాలుగు సెంచరీలు కొడితే ఆసీస్ గడ్డపై అత్యధిక సెంచరీలు చేసిన విదేశీ ప్లేయర్గా సరికొత్త చరిత్ర సృష్టిస్తాడు. అలాగే ఆసీస్ గడ్డపై కోహ్లీ ఇప్పటి వరకు ముప్పై సార్లు యాభైకి పైగా స్కోర్లు చేశాడు. మరో ఐదు సార్లు యాభైకి పైగా పరుగులు చేస్తే కంగారుల గడ్డపై అత్యధిక సార్లు యాభైకి పైగా పరుగులు చేసిన విదేశీ ఆటగాడిగా విరాట్ రెండో స్థానానికి చేరుతాడు. మరోవైపు ఆసీస్ గడ్డపై కోహ్లీ ఇప్పటి వరకు ముప్పై నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. మరో డెబ్బై ఆరు పరుగులు చేస్తే ఆస్ట్రేలియాపై మూడు వేల ఐదు వందల పరుగులు చేసిన తొలి భారత ఆటగాడిగా నిలుస్తాడు. ఇక అడిలైడ్ గ్రౌండ్ లో కోహ్లీ ఐదు సెంచరీలు కొట్టాడు. మరో సెంచరీ చేస్తే కంగారుల గడ్డపై ఒకే గ్రౌండ్లో అత్యధిక సెంచరీలు చేసిన విదేశీ ఆటగాడిగా విరాట్ అగ్రస్థానానికి చేరుతాడు. ఇదిలా ఉంటే కోహ్లీ ఆస్ట్రేలియాపై అన్ని ఫార్మాట్లలో కలిపి ఇప్పటి వరకు తొంభై ఏడు మ్యాచ్లు ఆడాడు. సిరీస్ లో తొలి మూడు టెస్ట్ మ్యాచ్లు అనంతరం ఆస్ట్రేలియాపై వంద మ్యాచ్లు పూర్తి చేసుకున్న రెండో ప్లేయర్ గా నిలుస్తాడు. గతంలో సచిన్ మాత్రమే ఆసీస్ పై అత్యధిక మ్యాచ్లు ఆడిన భారత ఆటగాడిగా ఉన్నాడు. ఇక కోహ్లీ మరో ఐదు సిక్సర్లు కొడితే అంతర్జాతీయ క్రికెట్లో ఆస్ట్రేలియాపై అత్యధిక సిక్సర్లు కొట్టిన రెండో ఆటగాడిగా నిలుస్తాడు.